టాలీవుడ్లో క్యూట్ కపుల్ అనగానే Vijay Devarakonda, రష్మిక అనే చాలా మందికి గుర్తొస్తారు. ఈ మధ్యకాలంలో కలిసి సినిమాలు చేయనప్పటికీ వీళ్లపై ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంది. అలా కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో ఈ జంట నిశ్చితార్థం గురించి సౌండ్ గట్టిగానే వినిపించింది. ఏకంగా ఫిబ్రవరిలోనే ఎంగేజ్మెంట్ ఉంటుందని అన్నారు. ఇప్పుడు ఇది నిజమో కాదో అనేది స్వయంగా రౌడీ హీరోనే క్లారిటీ ఇచ్చేశాడు. అసలు విషయం బయట పెట్టేశాడు. ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ సినిమా చేస్తున్న Vijay Deverakonda life style Asia అనే మ్యాగజైన్ కోసం ఫోటోషూట్ చేశాడు. ఆ తర్వాత వీళ్లే విజయ్ని ఇంటర్వ్యూ కూడా చేశారు. పలు ప్రశ్నలు అడిగారు. అలా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఎంగేజ్మెంట్ న్యూస్ గురించి అడిగారు. దీంతో విజయ్ క్లారిటీ ఇచ్చేశాడు. ఫిబ్రవరిలో నాకు ఎలాంటి పెళ్లి నిశ్చితార్థం జరగడం లేదు. ప్రతి ఏడాది ఈ మీడియా నాకు పెళ్లి చేయాలని చూస్తుంటుంది. ప్రతి ఏడాది ఈ రూమర్ వింటూనే ఉంటాను. నన్ను పట్టుకొని నాకు పెళ్లి చేయాలని ఈ మీడియా చూస్తుందేమో అని ఉన్న విషయం చెప్పేశాడు. అయితే ఈ మధ్యకాలంలో బయటకు చెప్పనప్పటికీ విజయ్ రష్మిక కలిసి సీక్రెట్ టిప్స్ వేస్తున్నారని వాళ్ళ ఇన్స్టాగ్రామ్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇప్పుడు విజయ్ కూడా చెప్పడంతో నిశ్చితార్థం, పెళ్లి లాంటివి ఇప్పట్లో ఏం లేవని స్పష్టత వచ్చేసింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.